Hi friends, welcome to my channel Sukanya Naidu vlogs. ఈ వీడియోలో మనము mutton fry ఎలా చేయాలో చూద్దాము. ఎప్పుడు చికెన్ ఫ్రైయే చేసుకుంటూ ఉంటాం కదండి, అలా కాకుండా ముక్క సాఫ్ట్గా వచ్చేలాగా mutton fry ఎలా చేయాలో చూద్దాము. ఈ విధంగా చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే పీసులు కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఇలా చేశారంటే ఇంకెప్పుడు చికెన్ ఫ్రై కన్నా మటన్ ఫ్రై ఎక్కువగా చేస్తూ ఉంటారు. అది ఎలా చేయాలో మనము ఈ వీడియోలో చూద్దాము. ముందుగా మనము స్టవ్ పైన ఒక పాత్ర పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ కొద్దిగా వేయించుకోవాలి. ఆనియన్స్ వేగిన తర్వాత ఇందులోకి మటన్ని వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కిలో మటన్ తీసుకుంటున్నాను. దానికి సరిపోయే మసాలా క్వాంటిటీ చెప్తాను. మీకు ఎక్కువ మటన్ తీసుకునైతే ఇంకా మసాలా ఎక్కువగా తీసుకోండి. ఇక్కడ మటన్ ముక్కలు బాగా వేయించాలండి. కలర్ మారేంత వరకు బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. కుక్కర్లో అయినా కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో అయినా కూడా ఇదే విధంగా చేసుకోవాలండి. మటన్ బాగా వేగిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ పసుపు, అలాగే టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మనము హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. అప్పుడు మనకు మటన్లోని వాటర్ అంతా బయట వస్తుంది కదండి. ఇలా వచ్చేటప్పుడు మనము దీనికి వన్ లీటర్ దాకా హాట్ వాటర్ పోసుకోవాలి. ఇక్కడ కూల్ వాటర్ వేసుకున్నామంటే ముక్క మళ్ళీ బిగుసిపోయి ఉడకడానికి టైం పడుతుందండి. అందుకనే మనము హాట్ వాటర్ వేసుకుంటే ముక్కలు తొందరగా ఉడుకుతాయి. ప్లేట్ పెట్టి హాఫ్ అన్ అవర్ హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లో కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక పదహైదు ఎండుమిర్చి, టూ టేబుల్ స్పూన్ ధనియాలు, ఆరేడు ఇలాచి, ఐదు లవంగాలు, చెక్క కొద్దిగా, ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, జీలకర్ర ఒక టేబుల్ స్పూను, బిర్యానీ ఆకులు రెండు వేసుకొని డ్రైగానే వేయించుకోవాలి. ఇవి వేయించుకునేటప్పుడు స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. లేదంటే ఇవి కొంచెం కలర్ మారిపోయి మనకు మసాలా కలర్ మారిపోతుంది. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా చల్లార్చుకొని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదండి, ఆ విధంగా పట్టుకుంటే సరిపోతుంది. మనకు ఈలోపు మటను ఉడికిపోయి ఉంటుంది.
చేత్తో మనకు పట్టుకుంటే తెలుస్తుంది కదండి, నైంటీ పర్సెంట్ మటను మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు మనము దీన్ని దించేసి పక్కన పెట్టుకొని స్టవ్ పైన మరో ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్ ఒకటి, ఐదారు పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసి వేసుకోవాలి. అలాగే కరివేపాకు కొద్దిగా వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న మటన్ని వేసేసుకోవాలి. దాంతో ఉండే వాటర్తో సహా మనము దీంట్లోకి వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని దీంట్లోకి ఇప్పుడు మనము ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా వేసేసుకోవాలి. ఈ మసాలా వేసుకున్న తర్వాత మనము స్టవ్లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇది బాగా వేయించుకోవాలి. దాదాపు హాఫ్ అన్ అవర్ పడుతుందండి ఈ వాటర్ అంతా ఇమిరిపోయి మటన్ దగ్గరికి వచ్చేసరికి. అలాగ మనము కలుపుకుంటూ మధ్య మధ్యలో వేయించుకోవాలి. ఎందుకంటే మనకు ప్యాను అడుగు మాడుతుంది ఇక్కడ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే, అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూడండి, మనకు మటను దగ్గరికి వచ్చేస్తూ ఉంది కదండి. ఇలా అంటే ఇంకా మనకు mutton fry రెడీ అయిపోతూ ఉంది. ఇప్పుడు ఫైనల్గా ఇందులో కొత్తిమీర, పుదీనా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతే అండి, మనకు mutton fry రెడీ అయిపోయింది. ఈ విధంగా ట్రై చేశారంటే చికెన్ ఫ్రై కన్నా మటన్ ఫ్రైయే చాలా టేస్టీగా ఉంటుందండి. ముక్కలు కూడా చాలా మెత్తగా ఉంటాయి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for your watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.